మీరు ఇప్పుడు ప్రస్తుతం ఏ హ్యాట్ వేసుకుని ఉన్నారు?
ఇప్పుడు మొత్తం అన్నీ కలిపి ఒక నిర్మాత తప్ప కథ, స్క్రీన్ ప్లే, సంగీతం, దర్శకత్వం ప్లస్ యాక్టింగ్ అన్నీ కలిపి.
బాగా లేటెస్ట్గా మేము విన్నది మీరు బాగా కసిగా ఉన్నారు మీడియా మీద అని.
మీడియా మీద కసి అని కాదు, ఒక కథ మాత్రం డెఫినెట్గా చాలా కసితో తీస్తున్నాను. యాక్చువల్గా బ్రోకర్ చేసినప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్లో కరప్షన్ గురించి మాట్లాడారు మీరు, మరి మీడియాని సపోర్ట్ తీసుకుని మీడియాని పాజిటివ్గా అలా చూపించారని కొందరు నన్ను ప్రశ్నించారు.
భలేవారే, వాళ్ళు అడిగేస్తే తీసేస్తారండి సినిమాలు.
అలా కాదు, వాళ్ళు అలా ప్రశ్నించరికి అంటే మీడియా అనేది ఎంత పాజిటివ్ రోల్ ప్లే చేస్తుందో నేను ఆ సినిమాలో చూపించాను. అంటే మరి మీడియాలో ఉన్న నెగిటివ్ ఎలిమెంట్స్ లేవంటారా మీరు? డెఫినెట్ టైం వచ్చినప్పుడు చేస్తాను అని చెప్పాను.
సో నెక్స్ట్ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో నెగిటివ్ ఎలిమెంట్స్ మీద ఎప్పుడు తీస్తారు చెప్పండి సినిమా?
ప్రొడ్యూసర్ రెడీ అయితే డెఫినెట్ చేస్తా ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఏంటంటే సినిమా బ్యాక్గ్రౌండ్లో చాలా ఉన్నాయి, చాలా ఎలిమెంట్స్ చూపించడానికి ఉన్నాయి, తీయడానికి ఆ గట్స్ కూడా నాకు ఉంది, ఆ ప్రాబ్లం లేదు, ఆ ప్రాబ్లం లేదు.
ఉంది ఉందా?
నేను
డెఫినెట్గా, because చాలా ఉన్నాయి, రైట్ ఫ్రమ్ you know అణగదొక్కడం, ఇంకా చాలా చాలా సమస్యలు ఉంటాయి,
చాలా ఉన్నాయి, క్యాస్ట్ పాలిటిక్స్ కానీ ఇవి కానీ అవి కానీ చాలా ఉన్నాయి. బట్ ఇవన్నీ ఏంటంటే frankly speaking they are not the major factors. The major factor comes from the audience. నేనేమంటానంటే audience point of వ్యూలో ఎవరైనా సక్సెస్ అయ్యాడు అంటే ఇంకా he doesn't have any barriers first of all. ఇప్పుడు R P Patnaik doesn't belong to any religion, any caste, anything, but audience accepted, because of which I'm here today. ఆ యాక్సెప్టెన్సీ ఆడియన్స్ దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. అయితే ఇప్పుడు ట్రెండ్లో కొంచెం ఆడియన్స్లో ఒక చిన్న, అంటే ఆడియన్స్ని పాయింట్అవుట్ చేసేంత గొప్పవాడిని కాదు నేను, but there is some particular sect of people who are trying to be very partial in their own ఇది అనమాట.
అంటే ఎలా పార్షియల్గా అంటారు?
అంటే ఇప్పుడు ఒక పర్టికులర్ హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ కులానికి చెందిన వాళ్ళు దాన్ని పొగుడుతుంటే దాని ఆపోజిట్ కులానికి చెందిన వాళ్ళు తిడుతుంటారు.
ఓ
ఈ ఈ అంటే ఒక మీన్ మైండ్నెస్ ఏదైతే ఉందో అది ఆడియన్స్లో ఉండకూడదని నా feeling. See, movie is a movie, it doesn't matter. అంటే సినిమా అనేది ఎంటర్టైన్మెంట్ కోసం తీస్తున్నాం, దానిలో ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాం. నచ్చితే నచ్చింది, నచ్చకపోతే నచ్చలేదు. అంతేగాని మా కులం హీరో చేశాడు కాబట్టి అది బాగుండాలి, వాడి కులం హీరో చేశాడు కాబట్టి అది బాగోకూడదు అనే ఒక చిన్న ఆస్పెక్ట్ ఏదైతే ఉందో ఆడియన్స్లో అది మారాల్సిన అవసరం ఉంది అని నా ఉద్దేశం.
కానీ సినిమా ఎంటర్టైన్మెంట్ కోసం అంటే నేను ఒప్పుకోను, ఎందుకంటే మీరు మీరు తీసేవే అసలు ఎంటర్టైన్మెంట్ కంటే కూడా సందేశాలు, సమాజాన్ని మార్చేయాలని చెప్పేసి ఒక ఒక
అంటే entertainment doesn't mean that it's only smile, it's only laughter. Entertainment అంటే it should keep you engaged, it should keep you engaged for that time.
మీకు ఆ ఆ సినిమా చూపిస్తున్నంతసేపు మీకు ఎంగేజ్డ్గా ఉంచింది అంటే అది ఎంటర్టైన్ చేసినట్టే లెక్క. Entertainment doesn't mean it's only laughter, నవ్విస్తున్నాడు కడుపుబ్బా నవ్వించాడు రా అంటే అది కాదు. ఒక మంచి ఫైట్ సీక్వెన్స్ ఉంది, ఫైట్ సీక్వెన్స్లో నవ్వు ఎక్కడ ఉంటుందండి?
బట్
అది ఎంటర్టైన్మెంటే కదా. ఇప్పుడు సాంగ్ ఉంది, సాంగ్లో నవ్వు ఎక్కడ ఉంటుంది? అదొక ఎక్సైట్మెంట్, అదొక కైండ్ ఆఫ్ ఎక్సైట్మెంట్ సాంగ్లో, అది కూడా ఎంటర్టైన్మెంటే కదా. ఎంటర్టైన్మెంట్ అనే దానికి ఒక డెఫినేషన్ లేదు, అంటే ఈ ఎమోషనే ఎంటర్టైన్మెంట్ అనడానికి లేదు.
లేదంటారు.
ఎంటర్టైన్మెంట్ అంటే అర్థం ఏంటంటే are you engaging?
ఎందుకు every fight, every street fight that happens, whether it's real or on reel on screen, it entertains, it engages. It doesn't entertain, but it engages.
Yes, engage చేస్తే అది ఎంటర్టైన్ చేసినట్టే. When you are hooked to something that means you are entertained there.
అంతేనా? ఇప్పుడు కులపిచ్చితో కొట్టుకునే ఈ గ్యాంగ్ వార్స్ కూడా జనాన్ని ఎంగేజ్ అయితే చేస్తున్నాయి, ఎంటర్టైన్ చేయకపోయినా.
Yes ఎస్ అదొక రకమైన, అంటే అదొక శాడిజం, శాడిస్టిక్ ఎంటర్టైన్మెంట్ అది.
మరి అదే ఎంటర్టైన్మెంట్ అంటారా?
నా బాధ ఏంటంటే I I tell you one example. Gudivada దగ్గరలో ఒక కాలేజ్ ఉంది, I don't want to name it. ఆ కాలేజ్ నుంచి ఎవ్రీ ఇయర్ నాకు ఒక కాల్ వస్తుంది, సార్ మా స్టూడెంట్స్ మీరు ఉండాలంటున్నారు సార్, మీరు తప్పకుండా మీరు రాలేదు ఇప్పటివరకు మా కాలేజ్కి పాడడానికి, మీరు రావాలి, షో ఇవ్వాలి, మీ షో కోసం మేము అడుగుతున్నాం, రావాలి. ఎప్పుడు సార్ అంటే ఫిబ్రవరి ఏదో పలానా తేదీ అని సార్. సరే, అయితే ఆ షోకి వచ్చే ముందు మీకు కొన్ని కండిషన్స్ చెప్పాలి సార్. ఏంటి అంటే, సార్ ఇక్కడ రెండు గ్రూపులు ఉన్నాయి sir, Pawan Kalyan fans association, N T R fans association రెండు ఉన్నాయి, సెపరేట్ సెపరేట్ గ్రూప్స్. వాళ్ళు వాళ్ళ కులం పరంగా వాళ్ళని వాళ్ళని అలా ఇష్టపడుతున్నారు. దురదృష్టం ఏంటంటే వీళ్ళకి ఆ కులం పిచ్చి లేదు ఈ హీరోలకి, ఆ ఆడియన్స్ ఉంది. అది నా బాధ. వాళ్ళు ఏంటంటే మీరు పాడేటప్పుడు పవన్ కళ్యాణ్ పాట పాడినప్పుడు కంపల్సరీ అనౌన్స్ చేయాలి నెక్స్ట్ ఎన్టీఆర్ పాట పాడబోతున్నాం అని.
సో that ఆ పాట అయ్యే లోపల వాళ్ళు మళ్ళీ
ఎన్టీఆర్ పాట పాడే ముందు నెక్స్ట్ పవన్ కళ్యాణ్ పాట పాడుతున్నాం అని చెప్పాలి, లేకపోతే వాళ్ళ గొడవలు అవుతాయి. Number one. Number two, ఏ ఒక్కళ్ళ పాట వీళ్ళు ఎన్ని పాటలు పాడితే వాళ్ళు అన్ని పాటలు పాడాలి, ఎవరిది ఒకళ్ళు ఒకటికి ఎక్కువ పాట పాడాలి, ఇలాంటి కండిషన్స్తో వాళ్ళు నాకు ఫోన్ చేశారు. నేనేమంటానంటే, see we are here to entertain you, music celebration.
celebrate and music.
I don't belong to a caste, neither my songs nor myself. నేను కులానికి చెందిన వాడిని కాదు, నా పాటలు కూడా ఒక కులానికి చెందింది కాదు. ఆ పాటలు కులాన్ని ఆపాదిస్తే ఎలా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొక ఫంక్షన్కి వెళ్ళాను నేను, విజయవాడ దగ్గరలో ఒక కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ ఫంక్షన్. అక్కడికి వెళ్ళేంత వరకు నాకు నాకేమి అంటే ఏమీ తెలీదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పర్టికులర్ క్యాస్ట్ హీరో గురించి మాత్రం మీరు మాట్లాడొద్దండి అని నేను స్టేజ్ ఎక్కే ముందు నా చెవి తెరిచి చెప్పారు.
ఏంటి అంటే ఆ యాంటీ క్యాస్ట్ కాలేజ్ అండి ఇది, ఆ ఈ కాలేజ్ నిండా ఆ క్యాస్ట్ జనమే ఉన్నారు, మీరు ఆ హీరో పేరు చెప్తే వీడు హర్ట్ అయిపోతారు.
ఓ అని చెప్పారా మీకు ముందే?
స్టేజ్ ఎక్కే ముందు నాకు చెప్పిన మాట ఇది. ఈ మాట నేను రాక నేను రాకముందు చెప్తే నేను ఆగిపోయేవాడిని.
అంటే ఆర్పి గారు అసలు అంటే మీకే ఎందుకు ఇస్తున్నారు ఏంటంటే ఇన్స్ట్రక్షన్స్? మీరు అంటే గట్టిగా మాట్లాడేస్తారని భయమా?
నాకే కాదు, అంటే మిగతా వాళ్ళు బయటపడరు, నేను బయటపడ్డాను ఇప్పుడు అంతే.
మ్మ్, అంతే.
మిగతా మిగతా వాళ్ళు వాళ్ళకి జరిగి ఉంటాయి ఎక్స్పీరియన్సెస్, బట్ వాళ్ళు బయటపడడానికి ఇష్టపడరు. I'm not really bothered about those. See care అని కాదు, see I I'm trying to educate, I'm trying to
You don't care at all. But why are you trying to educate, sir? I mean, what is in it suddenly that you want to change the society? All your films are reflecting ఒక యాంగ్జై, ఒక ఏం చెప్పాలి, ఒక యాంగ్విష్, ఒక తపన, ఒక ఆవేదన.
yes
ఎందుకు ఎందుకు అంత మీకు?
see we we are here for a reason అండి. మనం ఏదో తినడానికి, పడుకోవడానికి, ఏదో సరదాగా నాలుగు సినిమాలు చూడడానికి ఇక్కడికి వచ్చామని నేను అనుకోవట్లేదు. ఏదో మన ఫ్యామిలీని బాగా చూసుకుంటాం, మన ఫ్యా మన ఫ్రెండ్స్ అందరితో బాగుంటాం, దానికోసం మనం ఇక్కడ వచ్చామని నా ఫీలింగ్ కాదు. Every person has a reason.
దానికోసం కూడా వచ్చాం కదా.
మనం ఇక్కడ రావడానికి ఒక రీజన్ ఉంటుంది. ఆ రీజన్ ఏంటి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి first. I tell you one very good example in my life. ఏంటంటే అట్ the age, అంటే I'm around six seven ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఒక ఓల్డ్ మ్యాన్, నేను రెగ్యులర్గా మా వీధి పక్క వీధిలో అలాగా నడిచి వెళ్తున్నప్పుడు రెగ్యులర్గా బయట కూర్చొని ఉండేవాడు ఆయన. సడన్గా ఆయన చనిపోయాడు. చనిపోతే there are only four people four people carrying his body.
మ్మ్.
నలుగురు తీసుకుని వెళ్తున్నారు, ఐదో వ్యక్తి లేడు అతని బాడీ తీసుకెళ్తున్నప్పుడు.
మ్మ్.
అంటే ఆ ఏజ్కి నేను చాలా ఎక్కువ ఆలోచించానేమో నాకు తెలియదు, కానీ అది నా లైఫ్లో ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందంటే, అది చూస్తున్నప్పుడు ఏం అచీవ్ చేసుకున్నాడు ఇతని లైఫ్లో,
మ్మ్. మ్మ్.
ఓ నలుగురు మనుషుల్ని కూడా తనతో పాటు లాస్ట్ జర్నీలో తీసుకెళ్ళలేకపోతున్నాడు అనే ఫీలింగ్.
మ్మ్.
జస్ట్ ఇమాజిన్, అరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి ఆయనకి ఈజీగా. ఆ మనిషి చనిపోయినప్పుడు నలుగురు ఇక్కడ శవం ఇక్కడ ఉంటే కుళ్ళిపోద్దనే ఉద్దేశంతో మోసుకుని తీసుకెళ్తున్నానేమో అనిపించింది నాకు. ఆ రోజు నాకేమనిపించిందంటే, this is not, ఇది మాత్రం ఇలా మాత్రం బతకూడదు, డెఫినెట్గా we should be something, మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి, మన గురించి ఆలోచించే వాళ్ళు ఉండాలి. అది ఎప్పుడు వస్తుందంటే మనం వాళ్ళ గురించి ఆలోచించినప్పుడు వస్తుంది.
మ్మ్.
మనం మనం ఎంతమందిని గెలుచుకుంటే మనం అంత అచీవ్ చేసుకున్నట్టు అని ఒక డెసిషన్కి వచ్చా ఆ రోజు.
మ్మ్.
And since then I been trying to reach that. ఇప్పుడు ఏంటంటే
But ఈ ఈ ఫిల్మ్స్ తీయడం ద్వారా ఎవరిని గెలుచుకుంటున్నారు? Because అందరినీ దూరం చేసుకుంటున్నారు if at all. Because అంటే దూరం అంటే don't get me wrong please, I don't mean that way, but I'm saying ఎప్పుడైనా ఒక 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 సెక్షన్ని కానీ ఒక ఒక విషయాన్ని, ఇప్పుడు కరప్షన్ అని ఆఫీసర్స్ని మీరు విమర్శించిన సినిమా కావచ్చు, మీడియా గురించి మీరు తీసిన సినిమా కావచ్చు, ఇంకా దగ్గర అవుతున్నారా దూరం అవుతున్నారా, బేరీజు వేసుకున్నారా ఎప్పుడైనా?
నే లేదు,
అంటే
డెఫినెట్గా నేను దగ్గర అవుతున్నానా దూరం అవుతున్నాను కన్నా వాళ్ళు నాలో ఒక జెన్యున్ మనిషి కనిపిస్తున్నాడు మోర్ దెన్ ఎనీథింగ్. ఇప్పుడు బ్రోకర్ సినిమా చూసి కరప్షన్ మానేమని ఈడెవడు నాకు చెప్పడానికి అనుకునే కరప్ట్ ఆఫీసర్ కూడా R P is a genuine guy, let me not think of him in a different way అని ఆలోచిస్తాడు తప్పితే ఆర్పి నాకు యాంటీ అని అయితే ఆలోచించడు.
సో మీ మోటో అదేనా, ఆర్పి చాలా జెన్యున్ అని అనిపించుకోవడం, లేకపోతే అని అనుకుంటే మీకు అది సంతోషమా? మీకు మీకు అది అంటే is an ఆనెస్ట్ గై అని అనుకుంటేనా?
జెన్యున్ అన్ జెన్యున్ అనే పదం నేను ఆనెస్ట్ జెన్యున్ అది జనం అనుకోవాలని అయితే నేనేమి పాటు పట్టలేదు. నా ఫ్రాంక్గా we are mere human beings అండి. మనిషి అంటే ఏ తప్పు చేయనివాడు దేవుడు, తప్పులు మాత్రమే చేసేవాడు రాక్షసుడు, అవసరానికి అవకాశానికి తప్పులు చేసేవాడు మనిషి. అది కాదు అంటే అతను దేవుడు అయిపోతాడు. నేను ఇంకా దేవుడు స్టేజ్కి ఎదగలేదు,
ఏ స్టేజ్లో ఉన్నారు?
మనిషి స్టేజ్లోనే ఉన్నాను.
మన స్టేజ్.
అందుకు నేను తప్పు చేయను చేయను నేను ఆనెస్ట్ కాదు ఇలా అన్ను అంటే నేను అబద్ధం ఆడినాను అవుతాను.
అవును అవును
అయితే అట్ the same time కాన్షియస్గా తప్పు చేయొద్దు. నాకు అంటే నా మనసును చంపుకొని నన్ను నేను ఆన్సర్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా తప్పు చేయకూడదు అనే ఒక కండిషన్తోనే నేను మ్యాక్సిమం లీడ్ అవుతున్నాను. But here and there I did mistakes. I I have some
you did couple of mistakes you can share which you don't mind.
అంటే mistakes in the sense they may not be mistakes for others, but నా దృష్టిలో యా ఇలా సమాధానం చెప్పుకోలేని కొన్ని ఉంటాయి, ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి.
మీకు మీరు సమాధానం చెప్పుకోలేకపోయారు.